ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చేసి వర్క్ అనేది అయితే ఎంత ఫినిషింగ్గా ఉండిందో మీరు కూడా చూడొచ్చు. అండ్ అంతేకాదు థ్రెడ్ వర్క్ ఏ కలర్ వచ్చింది, ఆఫ్ వైట్ కలర్లో ఉండింది. అండ్ ఇక్కడ చూడండి ఎంత ఫినిషింగ్గా నెక్ పార్ట్లో అయితే డిజైన్ ఉండిందో. అండ్ ఇటొకటి ఇటొకటి ఫ్లవర్ ఇచ్చారు. అండ్ మిడిల్లో డౌన్లో కూడా కర్ట్ బోర్డర్ తోటి ఒకటి బిగ్ ఫ్లవర్ ఇచ్చి చాలా హైలైట్ చేస్తారు. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుండింది కదా. ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి మనకు వర్క్ గోల్డెన్ కలర్ ఇచ్చారు. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తున్నారా colour green and red include చేశారు. ఎందుకంటే మనకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి కాంట్రాస్ట్ కలర్లో మనకు తేజ్గా కనపడుతుంది డిజైన్ వచ్చేసి. కలర్ కాంబినేషన్స్ తోటి తీసుకొచ్చాను. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి మనకు rose gold and baby pink colour రెండు కలర్స్ ఇంక్లూడ్ చేసిన డిజైన్ అయితే మనం చూడొచ్చు. అండ్ అంతేకాదు సిల్వర్ కలర్లో సిరోస్కి స్టోన్స్ అనేది నెక్ పార్ట్లో యూస్ చేశారు. అండ్ చూస్తున్నారా నెక్ ఎంత బాగుండిందో. అండ్ అంతేకాదు డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజ్ రచనలో నేనైతే చూస్తున్నారు కదా, మన కాడైతే బోలెడని సూట్స్లో ఉన్నాయి. అది కూడా హ్యాండ్ స్టిచ్ మెటీరియల్స్ 3 పీస్లో తీసుకొచ్చాను. కొంతమంది అయితే రిక్వైర్మెంట్ ఏంటి అంటే పాకిస్తానీ సూట్స్లో ఎక్కువగా రిక్వైర్మెంట్ అడుగుతున్నారు. మరి మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకి కావాలి అంటే మీరు మన రాజ్ రచనని సంప్రదించాల్సిందే. ఎందుకంటే మన రాజ్ రచన సూరత్లోనే అతిపెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీ అందరికైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంది. అండ్ అంతేకాదు పాకిస్తానీ సూట్స్లో ఎక్కువగా ఇప్పుడైతే రిక్వైర్మెంట్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఉంటుంది. షాప్లో ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్గా పెట్టాలి అంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే అవసరమే ఉంటుంది. అండ్ 3 పీస్లో 2 పీస్లో ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా మనకైతే హ్యాండ్ స్టిచ్ మెటీరియల్స్ కాబట్టి యూజ్ అవుతాయి. అండ్ షాప్ ఆల్రెడీ రన్ చేస్తున్న వారికైతే తెలిసే ఉంటుంది. ఇప్పుడు బిజినెస్ రన్అప్ చేసే వారికి అందరికైతే సరికొత్త అవకాశంగా మన రాజ్ రచన కొన్ని యూనిక్ కాన్సెప్ట్ తోటి ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్, అది కూడా పాకిస్తానీ సూట్స్లో రిక్వైర్మెంట్ ఉందని కాబట్టి ఇలాంటి కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, ఇలాంటి డిజైన్స్ మీద మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చేసి వర్క్ అనేది అయితే ఎంత ఫినిషింగ్గా ఉండిందో మీరు కూడా చూడొచ్చు. అండ్ అంతేకాదు థ్రెడ్ వర్క్ ఏ కలర్ వచ్చింది, ఆఫ్ వైట్ కలర్లో ఉండింది. అండ్ ఇక్కడ చూడండి ఎంత ఫినిషింగ్గా నెక్ పార్ట్లో అయితే డిజైన్ ఉండిందో. అండ్ ఇటొకటి ఇటొకటి ఫ్లవర్ ఇచ్చారు. అండ్ మిడిల్లో డౌన్లో కూడా కర్ట్ బోర్డర్ తోటి ఒకటి బిగ్ ఫ్లవర్ ఇచ్చి చాలా హైలైట్ చేశారనమాట. అంతేకాదు ఇందులో జర్కన్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. అది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు లైనెస్గా.
అండ్ దుపట్టా, వావ్, దుపట్టా వచ్చేసి మనకు 2.50 కంటే ఎక్కువే ఉంటుంది. విత్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చింది. ఏదైతే మనకు డ్రెస్ మీద ఇంక్లూడ్ చేశారో డిజైన్, అదే డిజైన్ మనకు దుపట్టా మీద కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్లోనే నేను డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ తీసుకొచ్చాను. వావ్, చూస్తున్నారా, చాలా బాగుండింది కదా. అండ్ వర్క్ కూడా ఎంత బాగుండింది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుండింది కదా. ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి మనకు వర్క్ గోల్డెన్ కలర్ ఇచ్చారు. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తున్నారా, colour green and red include చేశారు. ఎందుకంటే మనకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి కాంట్రాస్ట్ కలర్లో మనకు తేజ్గా కనపడుతుంది డిజైన్ వచ్చేసి. అండ్ క్రీమ్ కలర్లో డిజైన్ థ్రెడ్ వర్క్ ఉండిందనమాట. అంతేకాదు జర్కన్ స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే సీక్వెన్సీ ఉండింది. ఇందులో గోల్డెన్ కలర్ సీక్వెన్సీ ఉండడంతో చాలా హైలైట్గా ఉండింది. అండ్ అంతేకాదు అగైన్ నేను ఆర్గెంజా ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను. ఆర్గెంజా ఫ్యాబ్రిక్లో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ అని అంటాను కదా. అండ్ ఎలాంటి కలర్స్ ఉన్నాయో మీరు కూడా చూసేయండి. వావ్, డిజైన్ చూస్తూనే వావ్ అంటాం కదా, అలాంటి కలర్ కాంబినేషన్స్ తోటి తీసుకొచ్చాను. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి మనకు rose gold and baby pink colour రెండు కలర్స్ ఇంక్లూడ్ చేసిన డిజైన్ అయితే మనం చూడొచ్చు. అండ్ అంతేకాదు సిల్వర్ కలర్లో సిరోస్కి స్టోన్స్ అనేది నెక్ పార్ట్లో యూస్ చేశారు. అండ్ చూస్తున్నారా నెక్ ఎంత బాగుండిందో. అండ్ అంతేకాదు డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుండింది, చాలా నీట్గా కూడా ఉండింది. అండ్ దుపట్టా కూడా మనకు అదే విధంగా ఫ్లవర్ డిజైన్స్ తోటైతే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ మీద థ్రెడ్ వర్క్, అది కలర్ కాంబినేషన్స్ కోసం నేను తీసుకురావడం జరిగింది. చూస్తున్నారా ఎలాంటి డిజైన్ ఉండింది ఏంటి అనేది, చాలా ఫినిషింగ్గా ఉండింది. ఫస్ట్ పాయింట్ అయితే ఫినిషింగ్గా ఉండింది వర్క్. అండ్ అన్స్టిచ్ మెటీరియల్స్ ఎందుకు ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది అంటే స్లిమ్ సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు స్టిచ్ చేసి వేర్ చేసుకోవచ్చు కాబట్టి ఇలాంటి రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు అండ్ ఇందులో చూడండి సీక్వెన్సీ సిల్వర్ కలర్లో ఉండింది, జర్కన్ స్టోన్స్ కూడా సిల్వర్ కలర్లో ఉండింది. And off white colour thread work ఉండింది. ఇలాంటి ఎల్లో కలర్ మీద ఏ ఏ కలర్ ఇంక్లూడ్ చేస్తే ట్రెండీ కలెక్షన్స్ అవుతుంది అనేది మన రాజ్ రచన థింకింగ్ చేసి మరీ డిజైనింగ్ చేయబడింది. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ అయితే మీరు కూడా మీ షాప్లో కనుక పెట్టుకొని సేల్ చేసినట్లయితే డబల్ మార్జిన్కి కంపల్సరీగా వెళ్ళిపోతుంది. అండ్ మన కాడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 140 కానించి అయితే స్టార్టింగ్ ఉండింది. అది ఇలాంటి హెవీ డ్రెస్లలో కూడా మీకు చాలా తక్కువ ప్రైస్కి మన రాజ్ రచన ఇస్తుంది. అండ్ అంతేకాదు ఇలాంటి కలర్ కాంబినేషన్స్కి చూడండి జర్కన్ స్టోన్స్ విత్ ఏదైతే మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉండిందో అలాంటి వర్క్ వివింగ్ తోటి డిజైనింగ్ చేయబడింది కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. అండ్ డౌన్ బోర్డర్లో కూడా కట్ బోర్డర్లో ఇచ్చారనమాట. అండ్ బోటమ్ వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారు విత్ కాటన్. మనం ఆర్గంజా బోటమ్ వేర్ చేసుకోము, మనకు అన్కంఫర్ట్ కాబట్టి కాటన్లో బోటమ్ ఇవ్వడం జరిగింది. అంతే, అదే విధంగా దుపట్టా కూడా ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్ చూపిస్తాను, అది కూడా బ్లాక్ కలర్లో. పాకిస్తానీ సూట్స్ అంటేనే తెలిసిపోతుంటుంది ఎలాంటి వర్క్ మీద ఎలాంటి కలర్ మీద వర్క్ ఉంటుంది అనేది. అండ్ ఇలాంటి బ్లాక్ కలర్ మీద వర్క్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఫినిషింగ్గా ఉండింది. అది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి బ్లాక్ కలర్ మీద గోల్డెన్ కలరే హైలైట్ అనుకుంటే ఇందులో red colour, rose gold colour, rose pink colour ఇలాంటి కలర్స్ ఇంక్లూడ్ చేసి మరి డిజైనింగ్ చేయబడింది. అండ్ డౌన్ బోర్డర్లో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుండింది. నాకైతే ఇలాంటి కలెక్షన్స్ అయితే మంచిగా నచ్చుతాయి, ఎందుకంటే ఇది వచ్చేసి ట్రెండీ కలెక్షన్స్ కదా. మార్కెట్లో ఏది ట్రెండీగా నడుస్తే అదే వేర్ చేసుకుంటున్నారు ఇప్పుడు, కాబట్టి కొత్త కొత్త ట్రెండీ కలెక్షన్సే కోరుకుంటున్నారు. అండ్ మీ షాప్లో కూడా వచ్చే కస్టమర్స్ అయితే అయ్యే అడుగుతారు, ఏమన్నా కొత్తవి లేవా, ఏమన్నా కొత్తవి లేవా. ప్రతి ఒక్కరు షాప్ వాళ్ళకి ఇదే కదా. కాబట్టి ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్, ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్ కనుక పెట్టుకున్నట్టయితే డబల్ మార్జిన్కి కంపల్సరీగా వెళ్తుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్లో కలర్ కాంబినేషన్స్తో పాటు అండ్ ఏదైతే డౌన్ బోర్డర్లో కాంబినేషన్గా ఫ్యాబ్రిక్ ఇచ్చారో అదే దుపట్టా కూడా ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్లో మళ్ళీ నేను తీసుకొచ్చాను థ్రెడ్ వర్క్ తోటి. వావ్! అండ్ సెల్ఫ్లో బోటం ఇచ్చారు. వావ్! ఇలాంటి డ్రెస్ వేర్ చేసుకున్నట్లయితే ఎలా ఉంటుంది ఒక్కసారి థింకింగ్ చేయండి. అండ్ అంతేకాదు ఫుల్ స్లీవ్స్ అన్నమాట. స్లీవ్స్ మీద కూడా వర్క్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బోటం వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారు. అండ్ అంతేకాదు సెల్ఫ్లో దుపట్టా ఇచ్చినా కానీ చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి ఇచ్చారు కాబట్టి చాలా అంటే చాలా బాగుండింది. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోరు కదా, అది తక్కువ ప్రైస్లో మన రాజ్ రచన ఇస్తుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎవరు మిస్ చేసుకోరు. స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు మన కాడ సిఓడి ఆప్షన్ కూడా ఉండింది. మినిమం పర్చేసింగ్ ఎంత, 20 నుంచి 30,000 వరకు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు ఏ డీటెయిల్స్ కావాలి, ఏం కావాలన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్ అది కూడా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay friends, thank you.